వరలక్ష్మీదేవి పూజ ఈ విధంగా చేసుకున్నాను నేను, మీకు చూపిస్తున్నాను. పూజా మందిరంలో చక్కగా పసుపు రాసి పద్మం వేసుకున్నాను. తర్వాత దీపం వెలిగించుకున్న తర్వాత అమ్మవారి కలసం కోసం తయారు చేసుకోవడానికని ప్లేట్లో బియ్యం వేసుకొని, ఒక దోసెడు బియ్యం వేసుకొని పసుపు కుంకుమ తమలపాకు అలా పసుపు కుంకుమ పైన వేసుకొని ఈ కలసం వాటర్తో వేసి పెట్టుకుంటాం. పెట్టిన తర్వాత దానిలోను మనం పసుపు కుంకుమ గంధం పసుపు అక్షంతలు పచ్చకర్పూరం జవాది పౌడరు, అలాగే 2 యాలకులు లవంగాలు, ఒక 5 పంచిపలవలు అంటారు, 5 తమలపాకులు వేసుకోవాలి. ఒక ఎర్రని పువ్వు కంపల్సరీగా వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత మనం తోరణం 9 పోగులు తోరణం చక్కగా పసుపు రాసి పువ్వులు మామిడాకులు కట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే మెడలోకి కూడా చక్కగా అమ్మవారి రూపు కోసం అని 9 పోగులతోనూ తయారు చేసుకొని పసుపు రాసి తయారు చేసుకొని దాని ముందు పసుపు కొమ్మ కట్టుకున్న తర్వాత అమ్మవారి రూపు కూర్చుకోవాలి. చక్కగా పాల్లో ముంచుకొని వాటర్లో ముంచుకున్న తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ రూపు వేసుకుంటాం అనమాట. అవి వేసుకున్న తర్వాత అమ్మవారి కలసారాధన చేసుకొని కలసం స్థాపించుకొని అమ్మవారిని ఆవాహన చేసుకొని మనం గంధ పుష్పాక్షంతలతో చక్కగా పూజ చేసుకుంటాం కదా. వస్త్రం అన్నప్పుడు వస్త్రం, ఆభరణం అన్నప్పుడు ఆభరణం పెట్టుకుంటాం. ఇవన్నీ పుస్తకంలో ఉంటాయి కదా చదువుకొని. అప్పుడు మనం కుంకుమతోటి చక్కగా పువ్వులతో అష్టోత్తరం చదువుకుంటాం. తర్వాత ధూపదీప నైవేద్యాలు చూపించుకుంటాం. అప్పుడు అమ్మవారి తాంబూలం సమర్పించుకొని నీరాజనం ఇచ్చుకుంటాం. నీరాజనం ఇచ్చిన తర్వాత ఈ తోర పూజ చేసుకొని తోరణం కట్టుకుంటాం. తోరణం కట్టేసుకున్న తర్వాత అక్షంతలు పట్టుకొని అమ్మవారి కథ చదువుకుంటాం. అమ్మవారి కథ చదివిన తర్వాత మన కుటుంబ సభ్యులు అందరం అక్షంతలు వేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతాం. చక్కగా ఇలా పూజ చేసుకొని అమ్మవారు మనకి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటాం. మన కుటుంబం చల్లగా ఉండాలి. మర్నాడు ఆ వాటర్ ఇల్లంతా చల్లుకుంటే మనకంతా సకల శుభాలు. ఇలా మీరు చేసుకోండి, మీకు నచ్చింది అనుకుంటాను, అందుకే చూపిస్తున్నాను.